గట్టి అరే దండు గట్టి చల్ దండు కదిలింది టిడిపి జెండా మన చంద్రబాబు ఎత్తుకున్న పేద ప్రజల జెండా యుద్ధానికి సిద్ధంగా అండి కురుక్షేత్ర యుద్ధం వస్తా ఉంది కౌరవుల వద తప్పదు అహంకారి దుర్యోధనడు ఈ జగన్ మోహన్ రెడ్డి ధర్మాన్ని కాపాడుకోవాలవునా కాదా అని మిమ్మల్ని ధర్మాన్ని కాపాడితే ధర్మ మనల్ని కాపాడుతున్నావు నాకు అడుగుతున్నా అందుకే మాతో అడిగి మన మిమ్మల్ని కోలడానికి వచ్చారు కలిసి నడవచ్చారు ఈరోజు సైబరాబాద్ వల్ల హైదరాబాద్ అయితే ప్రపంచ పట్టణం నిలబడింది అదే స్ఫూర్తితో అమరావతి నిర్మాణం చేయాలని ముందుకొచ్చాను మొత్తం నాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మనం బ్రతకాలంటే ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే సైకో జగన్ పోవాలి ఆదర్శమై నిలిచినాడు బాబు అభివృద్ధే ప్రధాన లక్ష్యం అన్నాడు అభివృద్ధే మంత అరే చల్ మన మంతా చల్ మన మంతా ఏమైరాము జండా ఆంధ్ర రాష్ట్ర మంతా మన చంద్రబాబు కండా